రేవంత్ రెడ్డికి షాక్ఇచ్చిన మిత్రపక్షాల ఎమ్మెల్యే, మీ నిర్వాహం వల్ల ఒక ఊర్లో ఇద్దరికి తప్ప ఎవరికీ రుణమాఫీ కాలేదు. జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం నిడికొండ గ్రామంలో 554 మంది ఉంటే 552 మందికి రుణమాఫీ జరగలేదు అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు.
మండలం నిడిగొండ గ్రామంలో 554 మందికి 552 మందికి రుణమాఫీ జరగలేదు, కేవలం ఇద్దరికే జరిగింది. కారణం ఏంటంటే ఒకే ఆధార్ కార్డు పైన మరొక పేరు నమోదైంది, చైన్ లింకులో అన్ని పేర్లు రాంగ్ పడిపోయినాయి. శ్రీధర్ బాబు గారు, did you get my point? అంటే ఆధార్ కార్డు ఒకరి పేరుతో ఒకరు పడిపోయింది అనుకోండి, మా అట్లా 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 మారిపోయింది. ఆ విధంగా 552 మందికి జరగలేదు. అందువలన ఇట్లా రాష్ట్రంలో చాలా చోట్ల మీరు కూడా చాలాసార్లు చెప్పారు, తుమ్మల గారు కూడా, సొసైటీల్లో అన్ని తప్పులు పడ్డాయని చెప్పి. తప్పులు సరిచేయండి, త్వరితగతిన వాళ్ళకి ఇవ్వండి. ఈ 2 లక్షలు ఎబోవ్ అనేది ఇక నేను మిమ్మల్ని అడిగినా కూడా అది సాధ్యం కాదు.